హాయ్ గాయ్స్, అమ్మకు అమ్మోళ్ళ ఇంటికి అయితే వచ్చేసా నేను. ఇది మా మేనకళ్ళు. ఇల్లు క్లీనింగ్ సెక్షనా మొత్తం. ఇల్లు క్లీనింగ్ సెక్షన్ అయితే పెట్టేశారు, మొత్తం క్లీనింగ్. ఏయ్ అది బాయ్స్ ఎక్కడికి పోతున్నారు?
ఉన్నాయా గోదాలు?
ఎక్కడికి పోతున్నావు?
గోదాలు ఉన్నాయా?
ఎక్కడికి వెళ్ళొస్తున్నారు?
కొట్టుకాడిగా నేను ఇగో దాంట్లో
ఎక్కడ ఏం తెచ్చారు? థమ్స్అప్ ఇందాక అది ఎప్పుడో తెచ్చిందిలే, నాకు తెలుసులే. అమ్మా
అది దాని మీద ఉండాలి కదా, దానికి తీయలేదు ఆడేశారు.
ఇవన్నీ కడిగి మూటలు కడతారా చదువుతారు మొత్తం? మళ్ళీ
మూటలు కడతాను ఇంటికి సదిరి
మళ్ళీ కడిగి పక్కన పెడతారా, మూటలు కడతారా?
ఏంది మూటలు అంట అంటుంది ఆ పిల్ల, మరి నాకు తెలియదు.
మూటలేనా?
మూటలు ఏమే
మూటలే.
మూటలు కట్టకపోతుంది. మూటలు ఇంకెందుకు సామాను రేపు తలా నాలుగు ఎత్తుకొని పోయి వాడుకోవచ్చుగా, ఎక్కడ నువ్వు తెచ్చాను
నాకు చాలా ఉన్నాయి మా ఇంట్లో, మా కొద్ది తెల్లే. మా ఇంట్లో మా ఇంట్లో చాలా ఉన్నాయి.
మూటలు కట్టలేదంట.
అవి ఉన్నాయి తర్వాత ఉన్నాయి తర్వాత చేయదు కానీ
దాసమా ఇది అనుకుంటా.
ఎవరితో వదిలే కానీ అన్ని దాచిపెట్టి తెచ్చుకొని బాగా పాలు కాగబెట్టుకొని అనుకుంటుంది.
దాసేది కానీ
అవును, ఇది నోట్ల బాటి శౌరయ్య గారి కుమారుడు దాసయ్య జ్ఞాపకార్థం.
చవరమ్మ పేరు లేదు
ఉంది
మత్తది మరి అదే నీకు ఇది గిన్నె
ఉంది, నాకు రాలేదులే, నా దాకా రాలే.
ఏ గిన్నెలు తగలేసారు చేసి ఏం చేసింది అమ్మ?
తర్వాత చేస్తున్నారు బరకరా తర్వాత చేద్దాము ఈ కడుపు.
ఏంది
కాదక్క,
అయిపోయా. నాకు నాకు కొంచెం ఎత్తున్నావా?
నిన్ను కాదు.
ఏమో
ఆ గది అంతా తుడిచేశారా?
టీవీ కడగలెత్తును.
ఏం పెట్టావు టీవీ దగ్గర? వాచియా?
లేదు టీవీ కాడ ఇందాక అట్టుకెళ్ళావు కదరా.
మళ్ళీ టీవీ కడెత్తే
ఏమో అయితే చూసుకో, అన్ని దొరకతున్నాడు.
ఇదిగో వాచ్,
ఎదురా
ఒకసారి చూడు. ఇదిగో వాచ్, ఇదే
లేవు లేవు
నువ్వు మరీ ఓవరాక్షన్ చేస్తున్నావు
వాచ్.
లేవు.
దొంగన. ఎలా శుభ్రంగా తుడు, శుభ్రం తుడు తుడు బాగి ఇట్టే నేను తుడుస్తాను వీడియోది. చేతులు పడకుండా తీ, చేతులు పడకుండా తీ.
అని సెల్యూట్ ఆగు సెల్యూట్
సెల్యూట్ ఎందుకు? దేనికి సెల్యూట్?
కొట్టుకోనా
సామాన్ దుడిపెత్తున్నారు నా చేత. నువ్వు దుడవాల్సింది నన్ను దుడిపెత్తున్నావు. ఏమనుకోవాలి నేను?
చెట్టు మీద పెద్ద గోదావరి చూసాను, గోదావరిలో మంచం ఖాళీ అయిద్దిగా, మంచం ఖాళీ అయిద్ది పెట్టు.
గోతాల్లోనా? మంచం ఖాళీ అయిద్దంటవా? వాళ్ళు వేసుకుంటారులే తుడిసి, నేనేమైతుంది? వే ఇంట్లో వాడుకునే అనుకుంటా గ్యాస్ పొయ్యి మీద ఇక అయ్యి. మీ అమ్మని కవరప్ చేసి పెట్టుకో, ఈలోపు ఇంట్లోకి వెళ్ళి ఒకటి.
ఇందులో నాన్నది అది
మీ అమ్మ ఏం చేస్తుంది ఇంట్లో?
మనం తిరగేసి పెట్టాం. ఇంకా
చూపించరప్ప మీ అమ్మ ఏం చేస్తుందో. హలో, చేతులు అడ్డం పట్టకూడదు, చేతులు అడ్డం పడతాయి, చేతులు అడ్డం పడతాయి చూడు, చేతులు కూడా
ఆగు. ఏమో అత్తకిచ్చింది లేదా
అదే కొట్టుకో మాకండి, ఎందుకు కొట్టుకుంటారు?
ఏ ఒకటి ముప్పై మూడు. అయ్య బాబా
ఇస్తాడులే ఉండు. ఏం చేస్తుంది మీ అమ్మ?
అయ్యో బెండకాయ కొత్తుంది.
బెండకాయ వస్తుందా?
సెల్యూట్ సెల్యూట్ అని చెప్పాను నాకు. ఇప్పుడు చెప్పలేదా? అలా ఉంది బాబాయ్ నేను ఎప్పుడు కొన్నారు?
చెట్టు మీద పురుగులు అయ్యో తినేస్తాను పురుగులు. పురుగులు తిద్దాం. పూలన్నీ ఇలా తినేస్తున్నాయి పురుగులు. ఏం పురుగులు? వదిలే, అన్ని పురుగులు, ఇవన్నీ పురుగులే.
ఓ ఏం పారిపోతావు అన్నీ?
ఇదిగో
ఏంటి
తీ
కిందకు వచ్చేసింది. ఇదిగో ఏడుంది పురుగు. ఇదిగో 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 వెళ్ళిపోతుంది. ఇదిగో అటు ఉంది చూడాలి. ఇదిగో ఇంత పైకి వెళ్ళిపోయింది. ఆడ ఒకటి ఉంది, ఇంకోటి ఉంది లోపల ఉంది. ఇదిగో కింద
అంగు
అది వెళ్ళిపోయింది. పురుగులు ఏంటో రెడ్ కలర్లో ఉన్నాయి.
ఇప్పుడైతే సగం అయిపోయింది.
ఎందుకలా తీస్తున్నావు?
అత్తేమన్నా సమ శివి శివి
అయ్యో యువతలు తెచ్చాడు కూర్చొని పడుగు కుర్చీ తెచ్చుకునేది చేతో.
హే ఫోటోలు తంత నా అవతారం బాగలేదు తంత.
అమ్మ సగం క్లీనింగ్ సెక్షన్ అయిందమ్మా. నేను ఇంటికి వెళ్తున్నానమ్మా. ఇల్లంతా పరిచారిందమ్మా తుడిచిని. షబ్బు ఇవన్నీ కడగటం అయిపోయిందండి. ఇంతవరకు ఇంతవరకు కడగటం అయింది, తొడవటం అయింది, సగం కడిగేసాం. నేనైతే ఇప్పుడు ఇంటికి వెళ్తున్నాను అమ్మాయి. కొన్ని కడుగుతున్నారు.
ఇది దగ్గర ఈ మధ్య
అవి వస్తాయా నాకు? ఒకసారి రెండు కలిసిపోయినాయికా, బీసుకుపోయినట్టుంది.
మూతి రెండు మూతలు కట్టుకో.
సత్య తీసిద్దులే, నేను ఇంటికి వెళ్తున్నా. అబ్బాయి ఫోన్ చేశాడు, బావ ఫోన్ చేశాడు. ఇంకా అన్నం వండలేదు కానీ ఇంకా వంట చేయాలి. సరే ఇంక వెళ్ళొత్తా కొత్త మళ్ళీ సగం అయిపోయినాయి, సగం ఉన్నాయి ఇంకా కడగాల్సినవి.
ఇయ్యో
సగం అయిపోయినాయి. ఇయ్యే ఇంకుంది
మూత మూత ఇవే
రావట్లేదు.
పిల్లకి బట్టి.
అమ్మాయి సత్య ఇదంతా తీసి అమ్మాయి అయిపోయిందా? తింటావా? చేసి ఇదిగోండి. వంట చేసి అయిపోయినాక వస్తావులే మళ్ళీ. వస్తే వంట చేసి అయిపోయినాక వస్తాలే అంటున్నా. ఆ పగిలిపోయినాయి అవన్నీ తీసేయండి, ఎందుకు అవి పనికిరాని.
ఏం చేస్తున్నాడు మీ అన్నయ్య?
మా అన్నీ దింగుతున్నారు.
చేస్తుంటాను, మర్చిపోతాను.
మీ నాయనమ్మని అడుగు, అవలేదా ఇంకా క్లీనింగ్ అని
ఇయ్యి
అడుగువే. మీ అమ్మనే మీ నాయనమ్మని అడుగు.
ఏంటంట
అమ్మా అయిందా చదవటం?
మాది ఎంత మాత్రం అయిద్దా ఇవాళకి?
అన్నీ మాట్లాడు మాట్లాడరా.
తెవలదు అదర్థం ఏంటో వాళ్ళు
<laughs>
దాంట్లో ఎక్కతారు.
చాలే, ఆయన తీసిన డబ్బా నేను.
ఆ పైన ఉండే పై పోయి ఇక అయ్యే ఇందా కింద ఉన్నప్పుడు పోయినట్టు బాగుంది.
అవన్నీ దేని పనికిరావు, ఇంక పడేయమ్మా.
ఈ లోపల అవన్నీ ఏమి చూడు అట్లా
అవన్నీ ఒక్కలు కూడా పడైతే ఒక్కసారి ప్యాకెట్లు అవన్నీ కూడా అట్ట కాదు.
అత్త అత్త
ఇలాగ సదిరేసావు అన్నీ, సామాన్ మొత్తం కడిగేసి నీట్గా సదిరామని చూపిస్తారు ఎవరైనా.
నేనే చూపించాను.
అన్నీ అయిపోయినాయి సదరటం కూడా. ఇంత ప్లేస్ వచ్చిందా మళ్ళీ ఎప్పుడులాగా వస్తాయి. అవన్నీ కడిగేసి అయిపోయింది. క్లీనింగ్ సెక్షన్ అయిపోయింది.
పురుగులు తీస్తా.
ఎవరు చూపిస్తుంది అది? వీడు అయిపోయింది. ఇంకది ఇంకా ఆపు. అంతే అయిపోయింది.
ఎవరు చూపిస్తున్నారంటే
మాకే
నిదానంగా
తోమింది ఎవరి?
ఉన్నారమ్మా.
ఎవరు తోమింది?
నువ్వు కాదుగా, ఏ నువ్వు కాదు,
నేనేకా. ఆ గాడిదని చూపి ఆయన ఎగబడుతున్నాడు ఏందో.
ఏ నువ్వు కాదు, ఏ
కుక్కలు కూడా
అప్ప నువ్వు కాదు, అప్ప అప్ప అప్ప.
నీ గొంతుకి అప్ప, నీ నీ గొంతుకేనయ్యా కుక్కలు కూడా అరుస్తున్నాయి.
నన్ను చూసి వస్తున్నాయి, నన్ను చూసి
అబ్బాయివి లోపల పెట్టుకోయ్యి, ఇంకా లోపల పెట్టండి తీసుకెళ్ళి. రా మణి, లోపల పెట్టుకో, ఆడ పెట్టుకో. కింద పెడితే చదువుతారు, పైన పెడితే అయిపోద్ది.
ఫ్యాన్ కింద పెట్టింది ఆపే
పైకెక్కి మోటాడతా పైకి
పైన మూట
ఫ్యాన్ కింద పెట్టుకోండి.
బ్రహ్మాండంగా
బ్రహ్మాండంగా బ్రహ్మాండంగా.
అబ్బింది తట్టుకుని వచ్చి మీద
అదో మీ అన్నయ్య పైకి ఎక్కుతున్నాడు పద.
ఏ వీడియో చేస్తానంటే
వాళ్ళు పెట్టండి పెట్టేసి
ఏయ్, ఏది కుర్చీ
కూర్చో.
పగిలింది, ఒకటి ఇరిగిపోయింది.
ఎందుకురా? ఒకటి ఇరిగిపోయింది, అది ఒక కాలు ఇరిగింది ఆడ.
ఎందుకు ఇరిగింది?
లేక నేను పైగా బలమైన సామాన్యం, నేను నాకు నడువులు రాల్సింది.
లోపల తీస్తా.
నేను
అది పట్టుకొని అట్టు తిరిగాయి బాబు.
కొంచెం
సామాన్లండి.
ఆ సామాన్లు ఏంటి?
నువ్వు పై దాన్ని ఎత్తురా పట్టుకుని, దాని మీద ఒకటి, దాని మీద ఒకటి.
ఆడ పట్టుకోలేదు అందుకని నువ్వు లేపాలి పైకి అంతే, కాలు లేపాలి నువ్వు.
అంగుండై అమ్మాయి అత్త ఎక్కేస్తుంది.
మా అత్త ఎక్కుతున్నా అగో మా అప్ప.
అది అది దాని మీద వెయ్యాలి. నువ్వు బరువు ఆపుతావా?
ఆహా,
అనుకుంటాను ఒకసారి అనుకుంటున్నాను.
కూడా ఏడే పెడితే రేపు
వాడేడెక్కుతాడు?
ఈ డొక్కు నేను అడిపోతా అమ్మోళ్ళకి, ఆడొస్తాడు అనుకుంటాను.
ఏమో ఏడే పెట్టమంటావా?
అరే ఇది ఎందుకు నూనె పన్నాకి తర్వాత ఇది పట్టుకో.
నా పిలిచి
ఇది
తీసలే. మరి సామాన్లండి ఇవన్నీ చూస్తున్నాను.
అదే చిన్నగా. అదే
ఇదండి, ఇదేండి, ఇది
గట్టిగా గోడ ఉంది నెట్టాల గోడ
పెడుతున్నా ఉండు.
సామాన్లు
గోడ గోడ
హ్యాండ్ బ్యాగ్లు కుర్చీలు అండి, ఫ్యాన్స్ అండి.
గోడ కానీ.
మరి వస్తావా?
అంగ చూడండి, కప్పులు ఎలా వచ్చినాయి.
ఇగో ఇది పైన పెట్టుకోండి.
అత్త లేపిద్ది.
అవునండి,
అలా ఒకసారి కింద పెట్టాను లేపు.
వాడుద్దులే ఇంకా నువ్వు పెట్టు. ఇంకెందుకు వాడు?
ఎక్కి పాపం అంటే ఎక్కుతాను కొంచెం
ఏం అవసరం లేదు.
ఏంటి
జాగ్రత్తగా.
అవి కూడా పెట్టే అన్నీ పైన బాల్ బాల్
బాళ్ళే బాళ్ళే
అంగ చూడండి, కప్పులు ఎగిరెక్కాను.
పెట్టి ఇలా పెట్టి ఇలా బాల్
ఇది బాళ్ళే, ఇది యువత బాళ్ళే
అయిపోయేదాకా తీయనా?
వదండి. ఇది అది దాన్ని ఆ బిందె మీద పెట్టు,
ఆ బిందె మీద బాల్, అవతల బిందె మీద బాల్.
పట్టకుండా పెట్టు జాగ్రత్తగా.
మళ్ళీ ఆ నాయన మేడ పడుకునేది పడిందో.
మొత్తం పడతాయి.
నెత్తికి పడ్డదనుకో దెబ్బగా చచ్చిపోతాం.
ఇదిగో ఇది కూడా
పెట్టు, అది కూడా పెట్టు.
ఆ బిందె మీద, ఈ బిందె మీద బాల్.
వద్దు, కింద పెట్టదు లేకపోతే
ఏమైంది ఆడ? వెనక్కను గోడ. ఇంకేమున్నాయి?
అంతేనా?
ఇక అది మట్టి కుడుతున్న తర్వాత మంచిది.
చూడండి సామాన్లు.
ఇంకా తర్వాత.